Hello friends, welcome to ELIP Property. Friends, మన KUKATPALLY లొకేషన్లో హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టివిటీతో లొకేట్ అయి ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished four B H K triplex villa property అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ప్రాజెక్ట్ అండి. మనకు సేల్కి వచ్చిన విల్లా యూనిట్ వచ్చేసి మనకు north and east facing corner unit అండి. East facing main entrance, north side అంతా మనకు ఓపెన్ స్పేస్ ఉంది. టోటల్ కమ్యూనిటీ మనకు లెవెన్ ఎకర్స్లో డెవలప్ చేశారు. ఇందులో మనకు landscaping garden, walking track, children play area, basketball court లాంటి అవుట్డోర్ అమ్యూనిటీస్, మన క్లబ్ హౌస్కి సంబంధించి సపరేట్గా బ్లాక్ కన్స్ట్రక్షన్ చేశారండి. గ్రోసరీ స్టోర్ కూడా మనకి ఇంటర్నల్గా అవైలబుల్ ఉంది. పూల్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ కమ్యూనిటీలో ఇంటర్నల్గా రోడ్స్ మాత్రం మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. ఫిఫ్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. మనకు యాభై ఫీట్ల రోడ్లు, సీసీ రోడ్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ కమ్యూనిటీ మొత్తం మనకు ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ లాగా విల్లాస్ అండ్ అపార్ట్మెంట్స్ కలిపి కన్స్ట్రక్షన్ చేశారు. విల్లాస్ వచ్చేసి ఫార్టీ విల్లాస్ ఉంటాయండి ఈ కమ్యూనిటీలో. ఇది జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసి లేదా డెవలప్ చేసిన ప్రాజెక్ట్ కాబట్టి ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. విల్లాకి త్రీ సైడ్ ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల మనకు వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. విల్లా డీటెయిల్స్ వైజ్గా చూసుకుంటే టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్, రెండు వందల గజాల ల్యాండ్ ఏరియాలో మనకు three thousand one thirty five square feet అండి. మూడు వేల ఒక వంద ముప్పై ఐదు స్క్వేర్ ఫీటు. మెట్రో స్టేషన్కి జస్ట్ టూ కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకి ఈ కమ్యూనిటీ అనేది లొకేట్ అయ్యి ఉంది. ప్లస్ మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టివిటీ తోటి ఈ కమ్యూనిటీ అనేది డెవలప్ చేశారండి. చూడండి, మనకి వీడియోలో చూస్తున్న ఇంటీరియర్ వుడ్ వర్క్, ఫర్నిచర్ అంతా ఇంక్లూడ్ చేసే వీళ్ళు ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారు అండ్ ప్రాపర్టీని సేల్ చేస్తున్నారు. గ్రౌండ్ లెవెల్లో మనకు కార్ పార్కింగ్ వచ్చేసి టూ కార్ పార్కింగ్ స్పేస్ ఉందండి. అడిషనల్ కార్ పార్కింగ్ అనేది కార్నర్ విల్లా అవ్వడం వల్ల మనకు అవుట్ సైడ్ కూడా పార్క్ చేసుకోవచ్చు. అండ్ మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపల ఎంటర్ అవ్వగానే living area with T V unit provide చేశారు. Dining space, kitchen, guest bedroom with attached washroom అనేది ప్రొవైడ్ చేశారండి. మీ కిచెన్కి సంబంధించిన స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ప్రజెంట్ అయితే ప్రాపర్టీలో ఓనర్సే స్టే చేస్తున్నారండి. వీరు వేరే లొకేషన్లో మనకు విల్లా ప్రాపర్టీ అనేది పర్చేస్ చేశారు. ఆ లొకేషన్కి షిఫ్ట్ అవుతున్నారు, అందుకే ఈ ప్రాపర్టీని సేల్ చేస్తున్నారు. అండ్ మీకు యూటిలిటీ స్పేస్ అండ్ కాంపౌండ్ వాల్కి విల్లాకి మధ్య కన్స్ట్రక్షన్ సెట్ బ్యాక్స్ కవర్ చేశారండి. అండ్ నెక్స్ట్ మీకు ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టేర్స్ కింద చూడండి, స్టోరేజ్ స్పేస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. డైనింగ్ స్పేస్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను.
అండ్ ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి మనకు లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేస్ అనేది పార్టిషన్ చేశారండి. కంప్లీట్గా మనకు విల్లా మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి, గెస్ట్ బెడ్రూమ్ గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారు. టూ సైడ్ మనకు విండో అనేది అవైలబుల్ ఉంది. బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ఉందండి. అండ్ ఇందులో మనకు పర్సనల్గా టీవీ యూనిట్ అయితే ప్రొవైడ్ చేశారు ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి. అండ్ ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. ఆ వాష్రూమ్ ఏరియా కవర్ చేస్తున్నాను. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. గ్లాస్ పార్టిషన్లో షవర్ ఏరియా అనేది అవైలబుల్ ఉందండి. వాష్రూమ్ అయితే స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారు. మోస్ట్లీ మనకు KUKATPALLY లొకేషన్లో గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మనకు స్పేషియస్ విల్లా ప్రాపర్టీ రీసేల్ అయినా ఓకే, ఆ విధంగా ప్రాపర్టీని సర్చ్ చేస్తున్న వాళ్ళకైతే ఈ విల్లా ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. అండ్ గ్రౌండ్ నుంచి మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి స్టేర్స్ ద్వారా. విల్లాలో ఇంటర్నల్గా ఎలివేటర్కి సంబంధించిన ప్రొవిజనల్ స్పేస్ ఉందండి. కావాలంటే ఎలివేటర్ పెట్టుకోవచ్చు, ఆ స్పేస్ అయితే అవైలబుల్ ఉంది. స్టేర్స్ మధ్యలో ప్రొవైడ్ చేశారు. మీకు టాప్ వ్యూ నుంచి ఆ స్పేస్ అనేది క్లియర్గా అర్థమయ్యేటట్టు కవర్ చేస్తాను. అండ్ మనం ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వచ్చామండి. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు లివింగ్ ఏరియా, పూజా గది, sitout balcony, children bedroom with attached washroom, master bedroom with attached washroom అనేది ప్రొవైడ్ చేశారు. దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ మీకు ఇప్పుడు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇదంతా లివింగ్ ఏరియా అండి. చూడండి, మనకి విల్లా మొత్తం న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఇది పూజా గదికి సంబంధించిన స్పేసు. దాని పక్కనే మనకు సిట్అవుట్ బాల్కనీ వ్యూ ఉందండి. ఈ సిట్అవుట్ బాల్కనీ వచ్చేసి విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. ఆపోజిట్ విల్లాస్ కవర్ చేస్తున్నాను. కమ్యూనిటీలో ఇంటర్నల్ రోడ్స్ అని forty feet and fifty feet roads provide చేశారండి, సీసీ రోడ్స్ అనేది. అండ్ నెక్స్ట్ మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ప్రతి బెడ్రూమ్లో స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్ యూనిట్స్, వార్డ్రోబ్స్ ఏదైతే ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారో అదంతా ఇంక్లూడ్ చేసే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారండి. ఇది వార్డ్రోబ్ సంబంధించి స్టోరేజ్ స్పేస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ మిడిల్లో చూడండి, వార్డ్రోబ్స్లోనే కలిసిపోయేటట్టు దీనికి డోర్ అనేది ప్రొవైడ్ చేశారండి వాష్రూమ్కి. అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. పార్టీషన్తో మనకి షవర్ ఏరియా అవైలబుల్ ఉంది. వాష్రూమ్ అయితే స్పేషియస్గా ఉంది. మోస్ట్లీ మీకు ఇప్పటివరకు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న గెస్ట్ బెడ్రూమ్, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది కవర్ చేశాను. దీని ఆపోజిట్గానే మనకు మాస్టర్ బెడ్రూమ్ అనేది లొకేట్ అయ్యి ఉంది. అది కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతున్నాయండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. వాటర్ సంబంధించి స్టోరేజ్ స్పేస్ ఉంది. ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారండి. టీవీ యూనిట్ కూడా అవైలబుల్ ఉంది బెడ్రూమ్లో పర్సనల్గా.
అండ్ ఈ బెడ్రూమ్కి మనకు wardrobe storage space, dressing unit అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసి ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. మోస్ట్లీ మనకు వాష్రూమ్స్ అన్ని వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. గీజర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఇంతసేపు కవర్ చేసింది. ఈ ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకి ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ అండి. ఈ విల్లా కమ్యూనిటీని డెవలప్ చేసి ఎయిట్ ఇయర్స్ అయింది. అండ్ ప్రాపర్టీ కండిషన్ మాత్రం బ్రాండ్ న్యూగానే మెయింటైన్ చేస్తున్నారు. ఫస్ట్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వచ్చామండి. చూడండి, మనకి ఎలివేటర్కి సంబంధించిన ప్రొవిజనల్ స్పేస్ అనేది సెకండ్ ఫ్లోర్ వరకు అవైలబుల్ ఉంది. కంప్లీట్గా చూడండి, మొత్తం విల్లా మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది ఫోర్త్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ఉంది. స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారండి. టీవీ యూనిట్ అవైలబుల్ ఉంది. ప్రతి బెడ్రూమ్లో మనకు టీవీ యూనిట్ ప్రొవైడ్ చేశారండి, ఎక్సెప్ట్ మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో తప్ప. ఇది బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. ఇదంతా షవర్ ఏరియా అండి. ఇది వెస్టర్న్ టాయిలెట్ ప్రొవైడ్ చేశారు. గీజర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ మీకు హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ కవర్ చేస్తాను. మన హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్లోకి ఎంటర్ అయ్యామండి. వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు. స్క్రీన్ కవర్ చేస్తున్నాను. ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. ప్రొజెక్టర్ అనేది ఫిట్ అయిందండి. బేసిక్ రిక్లైనర్స్ అయితే ఇందులో ప్రొవైడ్ చేశారు. ఇది మనకు డోర్ వచ్చేసి టెర్రస్ యాక్సెస్ అండి, టెర్రస్ బాల్కనీ. ఈ టెర్రస్ బాల్కనీ వచ్చేసి ప్రీఫ్యాబ్ తోటి కవర్ చేశారండి. మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. అండ్ దీని చుట్టూ మనకి ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ అనేది గార్డెన్ అనేది లొకేట్ అయ్యి ఉంది విల్లా చుట్టూ. అందువల్ల మనకు వ్యూ బాగుంటుంది. వెంటిలేషన్ లైట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. అండ్ ఈ బాల్కనీ ఏరియాలో మనకి టెర్రస్ ఏరియాలో వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు. ఇది కంప్లీట్గా టెర్రస్ ఏరియా అండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.